హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లు మన రెసిపీ popcorn అండి. వేడివేడి popcorn ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు నేను వీడియోలో అయితే చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది వర్షాల సీజన్ కదండి, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు మనకి ఏదైనా వేడివేడి స్నాక్స్ అయితే తయారు చేస్తాం. అందులో ఈ popcorn ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా లైక్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు లైక్ చేసింది మనం ఎందుకు తయారు చేసి ఇవ్వకూడదు? అందుకని మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం ఈ పాప్కార్న్ని. ఎలా చేయాలో మీకు నేను ఇలా చూపిస్తాను, రండి. ముందుగా మనం ఈ popcorn గింజలు మార్కెట్లో నుంచి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు popcorn తయారు చేసుకోవచ్చు. ఇవి డిమార్ట్లో, మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయి. అయితే ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దానికి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. చెప్పాలంటే మనం ఎన్ని గింజలు వేసుకున్నామో అన్ని గింజలకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా గింజలు వేయను కానీ గింజలకి సరిపడినంత ఆయిల్ ఉండాలి. ఒకసారి ఆయిల్ వేసి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపినాక ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు కలిసేలాగా మనం ఈ popcorn గింజల్ని కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసి దీన్ని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది కొంచెం హీటెక్కినాక పేలాలు టపటపమని పేలడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ వీడియోలో మీకు నేనైతే చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా పేలాలు ఎలాగైతే తయారవుతున్నాయో మీరే చూడండి. వావ్, చూసారా, ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా అన్ని గింజలు చక్కగా పాప్కార్న్లా తయారైపోయాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇవి పేలటం ఆగిపోతాయండి. అప్పటి వరకు మనం అది మూత అనేది తీయకూడదు. అది ఆగిపోయినాక ఇలా మూత తీసి చూసుకోవాలి.
చూసారా, ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వకుండా మాడిపోకుండా మన popcorn అనేది పర్ఫెక్ట్గా తయారైపోయింది. చూసారు కదా, అంతేనండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే popcorn అనేది తయారు చేసుకోవచ్చు. అయితే popcorn గింజలు మనం ఒకసారి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు popcorn తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనం వేరే సర్వింగ్ బౌల్లో వేసేసుకొని వేడివేడిగా తినేయటమే. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, popcorn అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోకు లైక్ చేయండి. ఇది ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank for watching friends. Bye.